నమస్తే అండి, నేను మీ అపర్ణ. చక్రాలు చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత రుచిగా ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. ఈ చక్రాలని చిన్నపిల్లలకి స్నాక్స్ లాగా, మనకి ఏమన్నా పప్పు కూరలు పప్పుచారుల్లోకి నంచుకోవడానికి చాలా బాగుంటాయి ఈ చక్రాలు. ఈ విధంగా చేసుకున్నట్లయితే మరేంటో ఆ టిప్స్ ఏంటో చూసేద్దామా? మా ఇంట్లో అయితే మా అత్తయ్య చేశారు చక్రాలు, చాలా బాగా వచ్చాయి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. మేమైతే బియ్యాన్ని కడిగి ఆరపోసి పిండి పట్టించుకొని ఒక క్యాన్లో పెట్టుకున్నాము. మనకి కావాల్సినప్పుడు కొంచెం పిండిని తీసుకొని జల్లించుకొని ఈ విధంగా ఏమైనా స్నాక్స్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా. మేమైతే కేజీ రైస్ ఫ్లోర్ని తీసుకున్నాము. ఆ తర్వాత ఒక అరకిలో శనగపిండిని తీసుకున్నాము. రెండు జల్లించుకొని ఒక బేషన్లో వేసుకున్న తర్వాత 2 స్పూన్ల సుమారుగా వాము వేసుకున్నాము. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. అలాగే మనకి కారం కూడా టేస్ట్కి సరిపడా వేసుకున్నాము. అంటే కొంతమంది ఘాటుగా కావాలనుకుంటారు, అలాగే కొంతమంది చిన్నపిల్లలకి పెట్టాలంటే కొంచెం కారం తక్కువగా పెడతారు కదా. సో కారాన్ని చూసి వేసుకోవాలి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మంచి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం చిన్నపిల్లలకి, అదే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి అప్పటికప్పుడు స్నాక్స్గా చేసుకోవాలంటే చాలా ఈజీగా ఒక కేజీ పిండితో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా. ఇప్పుడైతే పిండి మొత్తం కలపటం అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడిపి బాగా పిండి వాటర్ లేకుండా ఆ క్లాత్ని చక్రాల పిండి మీద ఒక 10 to 15 minutes ఉంచి ఆ తర్వాత ఇదిగోండి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత చక్రాల గిద్దల్లో పిండి పెట్టేసుకొని ఈ విధంగా చేసుకుంటే అదిగోండి చక్రాలు చూడండి చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా వచ్చాయి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా చక్రాలని చాలా రుచిగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చక్రాలు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. చక్రం మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక క్యాన్లోకి ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకో చక్రం వేస్తున్నాము, అది కూడా చూడండి, అవి కూడా చాలా బాగా వచ్చింది చక్రము. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Subscribe to my channel.